మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. అల్లూరు జిల్లాలో విపరీతంగా వర్షం కురుస్తోంది. కాకినాడ జిల్లా వ్యాప్తంగా కూడా చెదురుముదురు వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. గత 2 రోజులుగా వర్షం కురుస్తూ ఉంది. రేపటికి తీరం దాటే అవకాశం ఉన్నట్లుగా కూడా చెబుతున్నారు. ఒడిశా వద్ద తీరం దాటే అవకాశం కనిపిస్తోంది. మనం ప్రస్తుతం కాకినాడ బీచ్ లో అయితే ఉన్నాము. బీచ్ లో పరిస్థితి అయితే మనం చూసుకోవచ్చు. అలలు ఉవ్వెత్తున ఎగిసి పడుతున్నాయి. సముద్ర తీరం కూడా కోతకు గురవుతున్న పరిస్థితి. దీంతో పాటు చిన్న చిన్న రాళ్లు ఎగిరి పడుతుండటంతో ప్రయాణికులు ఎవరు ఈ రోడ్లో వెళ్లేందుకు జంకుతున్నారు. ప్రస్తుతం వాయుగుండంగా మారిన ప్రభావం అయితే ఇక్కడ ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఎడతెరిపి లేకుండా గత 2 రోజులుగా వర్షాలు కురుస్తూ ఉన్నాయి. శనివారం స్కూళ్లకు కూడా సెలవులు ప్రకటించిన నేపథ్యంలో ఏపీలో పలు చోట్ల మాత్రం భారీగా వర్షాలు కురుస్తున్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో ఉత్తర కోస్తా జిల్లాలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. వాయుగుండంగా మారినట్లు ఏపీ వాతావరణ శాఖ తెలిపింది. అల్పపీడనం వాయుగుండంగా బలపడిందని వాతావరణ శాఖ హెచ్చరించిన నేపథ్యంలో వాయవ దిశగా ప్రయాణించి శనివారం తీరం దాటే అవకాశం అయితే కనిపిస్తోంది. ప్రస్తుతం అయితే కాకినాడ పరిస్థితి మనం చూసుకుంటే కనుక వాయవ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. పిడుగులతో కూడిన వర్షం కురుస్తుందంటూ కూడా వాతావరణ శాఖ హెచ్చరించిన నేపథ్యంలో అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా ఆయా శాఖల అధికారులు అప్రమత్తం చేసిన పరిస్థితి. ప్రస్తుతం కాకినాడలో అయితే వర్షం అయితే ఎడతెరిపి లేకుండా కురుస్తూ ఉంది. దీంతో బయటకు రావాలంటేనే ప్రజలు భయపడుతున్న పరిస్థితి. అలాగే లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరినీ కూడా అధికారులు అప్రమత్తం చేశారు. లోతట్టు ప్రాంత ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించే ప్రయత్నం చేస్తున్నారు. కాకినాడలో ఈ తుఫాను ప్రభావం అంతగా లేనప్పటికీ వర్షం అయితే 2 రోజుల నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తోంది. మరోవైపు వాయుగుండం తీరం దాటే క్రమంలో శనివారం శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, నంద్యాల జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు వర్షాలు కురుస్తాయని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. ఇక అక్కడక్కడ పిడుగులు పడే అవకాశం ఉందని కూడా హెచ్చరించింది. అలాగే కాకినాడ, కోనసీమ, అంబేద్కర్ జిల్లా, ఉభయ గోదావరి జిల్లాలు, ఎన్టీఆర్, కృష్ణా జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు కురుస్తాయని అంచనా వేస్తోంది. వీటితో పాటు బాపట్ల, పల్నాడు, గుంటూరు, నెల్లూరు, అలాగే అనంతపురం, కర్నూలు, వైఎస్ఆర్ జిల్లా, చిత్తూరు, అన్నమయ్య, తిరుపతి జిల్లాల్లో పిడుగులతో కూడిన వానలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ రోణంకి కూర్మనాథ్ తెలిపారు. అలాగే ఏపీలో భారీ వర్షాల నేపథ్యంలో ముందస్తు జాగ్రత్తగా అత్యవసర చర్యల కోసం 3 ఎన్డీఆర్ఎఫ్, 2 ఎన్డీఆర్ఎఫ్ బృందాలను సిద్ధం చేసినట్లు రోణంకి కూర్మనాథ్ కూడా తెలిపారు. ఇక వాగులు, కాలువలు దాటే ప్రయత్నం చేయొద్దంటూ కూడా ప్రజలకు సూచించారు. అలాగే లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించే ప్రయత్నం చేస్తున్నారు. మొత్తానికి చూసుకుంటే కనుక కాకినాడ జిల్లా వ్యాప్తంగా కూడా వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. అయితే రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నప్పటికీ కాకినాడ జిల్లాలో మాత్రం వర్షం పెద్దగా లేకపోయినప్పటికీ కూడా ఈదురుగాలులు అలాగే అలలు కూడా ఉవ్వెత్తున ఎగిసిపడుతూ ఉన్నాయి. కాకినాడ నుంచి ఉప్పాడ వెళ్లే రోడ్ అంతా కూడా కోతకు గురవడంతో ఇటువైపు వాహనాలు ప్రయాణించే వారు కూడా కాస్త భయపడుతున్న పరిస్థితి. మొత్తానికి అల్పపీడన ప్రభావం కాకినాడపై పెద్దగా లేనప్పటికీ గత 2 రోజులుగా ఎడతెరిపి లేకుండా మాత్రం వర్షం కురుస్తూ ఉంది. ఈ రోజు ఉదయం కాస్త వర్షం తగ్గినప్పటికీ కూడా విపరీతమైన ఈదురుగాలులు వీస్తున్నాయి. దీంతో స్కూళ్లకు కూడా కాకినాడ జిల్లా వ్యాప్తంగా స్కూళ్లన్నిటికీ కూడా శనివారం సెలవు ప్రకటించిన పరిస్థితి. మొత్తానికి కాకినాడ జిల్లా వ్యాప్తంగా తుఫాను ప్రభావం అయితే ఇది. కెమెరా పర్సన్ హసన్ తో అనుశ్రీ, సుమన్ టీవీ, కాకినాడ.